హాయ్ అండి, welcome to my channel Samatha cooking and vlogs. మీలో ఎంతమందికి mamidikaya pachadi అంటే ఇష్టమో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి డెఫినెట్గా ప్రతి ఇంట్లో మామిడికాయ చట్నీ ప్రిపేర్ చేస్తారు కదా, సో మేము కూడా ప్రిపేర్ చేస్తున్నాము. వన్ ఇయర్కి సరిపోద్ది అనమాట. ఇవి ముప్పై కాయలు ఈ సైజులో ఉన్నాయి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. ఇంకా వన్ అయితే నీట్గా ఏమైనా పైన మచ్చలు ఉంటే అవన్నీ తీసేసి పైన తొడం తీసేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టి అవి కొంచెం ఆరిన తర్వాత తూడ్చుకుంటూ ముక్కలు కట్ చేస్తుంది అమ్మమ్మ. సో మా అమ్మమ్మ అయితే బాగా చేస్తుంది అనమాట మామిడికాయ చట్నీ. mamidikaya pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం కూడా తడి లేకుండా నీట్గా తుడుచుకొని పక్కన పెట్టాలి. ఈ సైజ్ కట్ చేసాము. ఇంకా ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మనం మామిడికాయ చట్నీలో కావాల్సిన మెంతు పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ ఒక వంద గ్రాములు మెంతులు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసి నెక్స్ట్ జీలకర్ర కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఇవి ఎక్కువగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసేయండి. అండ్ వంద గ్రాముల ఆవాలు కూడా అన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. కళాయిలో ఒక పావు లీటర్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక ఐదారు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇలా చేస్తే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో తాలింపులాగా వేసుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పావు కిలో ఎల్లిపాయలు కచ్చపచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అయితే కేజీన్నర కారం సరిపోయింది అండ్ కేజీన్నర ఉప్పు. ఏం తీసుకున్నా మనం ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి ఉప్పు కారం అయినా. ఇంకా ఇది పచ్చళ్ళ ఉప్పు, పచ్చళ్ళ కారం అనమాట. సో ఇది సూపర్ ఫైన్. ఉప్పు కారం వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా అవన్నీ వేసేసుకోవాలి. సో చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది అనమాట మా అమ్మమ్మ అయితే. ఎవ్రీ ఇయర్ మా అమ్మమ్మే పడుతుంది చట్నీ. ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మీలో ఎంతమంది mamidikaya pachadi పెట్టారనేది అయితే కామెంట్ చేయండి. సో నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ చేయట్లేదు అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్, ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి కదా అవన్నీ వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా అందులో ఆయిల్, పల్లి ఆయిల్ అనమాట ఇవి. సో పల్లి ఆయిల్లో మామిడికాయ ముక్కలు వేసి ఇలా వేయాలన్నమాట ముంచి. ఇలా చేస్తే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తే మాత్రం ఇలాగే ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం పచ్చడి స్టోర్ చేసుకోవడానికి మేమైతే ప్లాస్టిక్ బకెట్ యూజ్ చేసాము. ఇంకా అందులో అడుగున కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం కలుపుకున్న పచ్చడి మొత్తము అందులో వేసేసుకోవడమే డైరెక్ట్. సో దీనికైతే టూ లీటర్స్ పల్లి ఆయిల్ పట్టింది. అన్ని ముక్కలన్నీ ఇలాగే కలిపేసి వేస్తూ ఉండాలి. ఇది మొత్తం వేసేసుకున్న తర్వాత బకెట్లో మొత్తం అంతా బకెట్లో వేసేసుకున్న తర్వాత పైన అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నాము. మొత్తం టూ లీటర్స్ ఆయిల్ పట్టింది, పల్లి ఆయిల్. సో ఇంక ఇలా పైన కొంచెం ఆయిల్ వేసేసి దీన్ని క్యాప్ పెట్టేసి త్రీ డేస్ వరకు అలాగే ఉంచాలి. సో త్రీ డేస్ దాకా కూడా మూత తీయకూడదు. సో ఇంక ఇదైతే క్లోజ్ చేసి పెట్టాలన్నమాట. మీలో ఎంతమందికి ఇలా లాస్ట్లో మిగిలిన పచ్చడి ఉంటే అన్నం కలుపుకొని ఇష్టం అనేది అయితే కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా, అమ్మమ్మ ఎప్పుడు పచ్చడి పెట్టినా ఫైనల్గా మిగిలే పచ్చడి కొంచెమైనా కంపల్సరీగా అందరికీ ఒక్కొక్క ముద్ద కలిపి అన్నం పెడుతుంది. ఇంకా త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేస్తే సో ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అండ్ గ్రేవీ గ్రేవీ ఉంది కదా పచ్చడి కూడా. ఇంకా దీన్ని మంచిగా ఒకసారి కలిపేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.